అందరికీ నమస్తే. రోడ్లు లేని పల్లెలు, ఉద్యోగాలు లేని పిల్లలు, పల్లెలు కన్నీరు పెడుతుంది. ఈ కొటేషన్లో ఎవరో చెప్తున్నారో తెలుసా? ప్రస్తుత కూటమిలో శాసనసభ్యులుగా ఉన్నటువంటి Tiruvuru MLA Kolikapudi శ్రీనివాస్ గారు. Kolikapudi Srinivasarao గారు అనంలోనే రాష్ట్రంలో వివాదాలకు పెట్టింది పేరు. కూటమి నేతలు సొంత పార్టీ నేతలను కూడా కడిగి వదిలేస్తున్నటువంటి పరిస్థితులు మనం గతంలో చూసాం. విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని గారి విషయంలో Kolikapudi Srinivasarao గారు చేసినటువంటి వ్యాఖ్యలు అంతా ఇంతా కాదు. ఇద్దరి మధ్య ఫిజికల్గా కొట్టుకోలేదు కానీ అంతకంటే దారుణమైనటువంటి విషయాలు జరిగిన సంఘటనలు మనం గతంలో చూసాం. దీనికి సంబంధించి 3 మ్యాన్ కమిటీ అని ఒక కమిటీ వేసి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి మాట్లాడటం కూడా జరిగింది. అయినా వాళ్ళిద్దరికీ ఒకతెగలేదు. సో ఇప్పుడు మరలా డైరెక్ట్ చంద్రబాబు నాయుడు గారి మీదనే తిరగబడ్డారు. పల్లెలకు దారులు లేవు, పిల్లలకు ఉద్యోగాలు లేవు, పల్లెలు కన్నీరు పెడుతున్నాయి అని ఒక స్లోగన్ తోటి ఆయన వాట్సాప్ స్టేటస్ పెట్టారు. సో ఇప్పుడు వాట్సాప్ స్టేటస్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. మరొకసారి కొలికపూడి వార్తల్లో నిలిచారు. దీనివల్ల కూటమి నేతల మొత్తానికి కూడా కొలికపూడి కొరకరాని కొయ్యగా మారాడు. సో ఇప్పుడు ఈయన పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారా లేకపోతే లేదా అని చాలామంది నాయకులు ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఇప్పటి వరకు ఈయన మాట్లాడిన దాంట్లో ఎక్కడ కూడా తప్పులైతే కనిపించట్లేదు, ఉన్న వాస్తవాలనే మాట్లాడుతున్నాడు. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఈయన అంత రచ్చ చేసినా కూడా పార్టీలోంచి తొలగించలేకపోయారు అనేది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వినిపిస్తున్నటువంటి మాటలు. అయితే ఇంకొకటి అంటే ఆ కమ్మ సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గం వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళకి క్రమశిక్షణ రాహిత్యం వేటుండదా, కేవలం ఎస్సీలు తప్పు చేస్తేనే క్రమశిక్షణ రాహిత్యం కింద వేటేస్తారా అని మనం గతంలో చూసాం. సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం గారిని ఆ క్రమశిక్షణ రాహిత్యం కింద వేటేసి ఆయన సస్పెండ్ చేయడం పార్టీ నుంచి, రకరకాల విషయాలు మనం చూసాం. సో ఆ కోవలో కేవలం ఎస్సీ ఎమ్మెల్యేలని ఇలా ఎందుకు చేస్తారు, ఓసీ ఎమ్మెల్యేలకు ఎందుకు ఇలా జరగవు అనే ఒక కోణంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని చర్చలు నడుస్తూ ఉంది. సో అందువల్ల ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద Kolikapudi Srinivasarao గారు తిరగబడ్డారు. ఇది నిజం. ఎందుకంటే గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు కేశినేని చిన్ని గారికి ఎంతో కొంత సపోర్ట్గా మాట్లాడారు. ఈయనకి మాత్రం పై పైన దువ్వేసి వదిలిపెట్టారనే వార్తలు కూడా వినిపిస్తా ఉన్నాయి. దళితుల్లో మరి ఎస్సీ ఎస్టీ బీసీల్లో ఈ విషయం బాగా చర్చనీయాంశంగా మారింది ఆ రోజుల్లో. సో కేశినేని చిన్నికి డబ్బులు ఇచ్చానని చెప్పేసి కొలికపూడి గారు చెప్పడం, సో అది బాగా హైలైట్ అయినటువంటి విషయం. అప్పుడు కొంతవరకు ఈ విషయాన్ని కొంచెం ఆపి సెర్చ్ చేసి దాన్ని అంతవరకు అంటే దాన్ని ఎక్కువ కాకుండా కూటమి నేతలు దాన్ని సద్దుమనిపించిన పరిస్థితి నాలుగు రోజులు కనిపించింది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. Kolikapudi Srinivasarao గారు మళ్ళీ రిటర్న్లో ఇప్పుడు డైరెక్ట్ చంద్రబాబు నాయుడు గారి మీదనే పడ్డ పరిస్థితులు కనిపిస్తుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో మా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొలికపూడి గురించి చర్చించుకుంటా ఉన్నారు. ఈయన ఎప్పుడైతే కూటమి నేతలు సొంత పార్టీ నేతల మీదనే ఈ విధంగా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారో వైఎస్ఆర్సీపీకి మంచి అవకాశం కనిపిస్తుంది. అయితే ఈయన వైఎస్ఆర్సీపీలోకి ఎప్పుడు వెళ్ళలేదు, కానీ వెళ్ళాలనే ఆలోచన కూడా లేదు. కానీ కూటమి నేతలే ఈయన వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిపోతున్నారు, ఇంకేముంది, అంతా అయిపోయింది, ఇదంతా వైఎస్ఆర్సీపీ చేపిస్తుందనే మాటలు కూడా వినిపిస్తా ఉంది. కానీ కొలికపూడి మాత్రం పార్టీలో నుండి పార్టీ వాళ్ళని ముప్పు తిప్పల పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితులు మరి ఇప్పుడు ఈయన్ని సస్పెండ్ చేస్తారా, పార్టీలో ఉంచుతారా అనేది కూటమి నేతలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చించుకుంటున్నారు. మరి ఎంతవరకు ఈయన ఉంచుతారా లేదనేది మాత్రం చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం మేరకే ఉంటుందన్నమాట. సో మరి ఆయన ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు ఏదనేది మాత్రం వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. Thank you.